ప్రభుత్వ ఆసుపత్రిని మెదక్ ఎంపీ రఘునందన్ రావు సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ఆసుపత్రిలో పేషెంట్లతో మాట్లాడిన మెదక్ ఎంపీ రఘునందన్ రావు అనంతరం హాస్పిటల్లోని సమస్యలను వైద్యులను అడిగి తెలుసుకున్నారు ఆసుపత్రిలో వైద్యుల కొరత ఉందని పేషెంట్లు ఎంపీ దృష్టికి తీసుకుని రాక త్వరలోనే పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు ఆసుపత్రిలోని అందుతున్నటువంటి సేవలపై సంతృప్తి వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ హేమరాజ్ సింగ్ వైద్యశీ పంది తదితరులు పాల్గొన్న రోజు తర్వాత దుప్ప వందపడుతున్న ఆసుపత్రిని ఈరోజు ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది పేషెంట్స్ సంఖ్య గణనీయంగా పెరిగింది ఇది బాధాకరమైనటువంటి విషయం ఎందుకంటే ఆసుపత్రి బాగుండాలి కానీ పేషెంట్ల సంఖ్య తక్కువ ఉండాలని కోరుకోవాలి ఎందుకంటే ప్రజలు సుఖశాంతులతోటి ఉండాలని కోరుకోవాలి బట్ సీజనల్ చేంజ్ వల్ల వచ్చినటువంటి వైరల్ ఫీవర్ అనేది బాగా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంది దానివల్ల అనేక మంది పేషెంట్లు క్యూ లైన్ లోపల కనబడడం జరిగింది పేషెంట్ల నుంచి వచ్చినటువంటి డిమాండ్ ఒక అమ్మ ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ని ఇంకొంతమంది వైద్యుల సేవలను పెంచుకొని అడిగినారు పూర్వ మెదక్ జిల్లాకి సంబంధించినటువంటి మంత్రి ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు కాబట్టి త్వరలోనే వారిని కలిసి ఈ ఆసుపత్రి తనిఖీ కోసం వారిని రమ్మని చెప్పి గతంలోనే విజ్ఞప్తి చేశాను త్వరలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారిని ఆసుపత్రి తనిఖీ కూడా తీసుకొస్తాం అప్పుడు సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి డాక్టర్ల మంజూరిని కూడా తీసుకొస్తాం బాగా పనిచేస్తున్నందుకు ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని డాక్టర్లందరినీ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ పేషెంట్లకు ఏం కష్టం రాకుండా కొనసాగించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నాదొక విజ్ఞప్తి చాలామంది దాతలు తమ సొంత డబ్బులతోటి ఆసుపత్రులు బాగుండాలని పేషెంట్లకు అసౌకర్యంగా కలగకూడదని చెప్పి అంబులెన్స్ని కొని దాతలు ఇవ్వడం జరిగింది ఎన్నికల కోడప్పుడు ఎన్నికల కూడా ఉందని చెప్పి ఆ స్టిక్కరింగ్ తీసేసినారు నేను కూడా సుమారు యాభై లక్షల రూపాయలు పెట్టి దుబాక ఆసుపత్రికి ఉపయోగపడాలని చెప్పి ఒక అంబులెన్స్ని ఇచ్చాను ఆ అంబులెన్స్ ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు హాస్పిటల్ పోయే కంటే ముందు కావాల్సినటువంటి మెడికల్ అసిస్టెంట్స్కి ఉపయోగపడేటువంటి రీతిలో కూడా దాన్ని డిజైన్ చేసి ఇచ్చినాం దానికి కూడా తిరిగి స్టిక్కరింగ్ చేయాలని కోరుకుంటా ఉన్నాం దాంట్లో పనిచేసేటువంటి సిబ్బందిని అడిగినప్పుడు ప్రతి నెల దాదాపు నూట యాభై మంది రోడ్డు ప్రమాదాలలో గాయపడ్డ వాళ్ళని అంబులెన్స్ కాపాడుతుందని చెప్పినప్పుడు నిజంగా కూడా నేను ఐ ఫీలింగ్ వెరీ హ్యాపీ నూట యాభై మంది ప్రాణాలను కాపాడేందుకు నేను ఇచ్చినటువంటి ఒక అంబులెన్స్ ఉపయోగపడుతుందంటే నిజంగా నేను గర్వపడుతున్నాను అవకాశం ఇస్తే భగవంతుడు శక్తినిస్తే ఇంకా ఒకటో రెండో నా ఈ ఎంపీ టెన్యూర్ లోపల కూడా ఇంకా ఒకటి రెండు ఇట్లాంటి అంబులెన్స్లు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తాను ఎమర్జెన్సీలో ప్రయత్నం కాపాడేందుకు ఉపయోగపడాలని కోరుకుంటూ మదొకటే విజ్ఞప్తి ప్రభుత్వంతో మేమిచ్చినవని ప్రజలకు తెలియాలి కాబట్టి మా స్టికరింగ్ కొత్త ముఖ్యమంత్రి గారి బొమ్మతో కలిపి వెంటనే చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను